ఈ దత్తస్వామిని ఆయన సులభసాధ్యుడని చెప్తూ ఆయన్ని పట్టుకోవడం చాలా సులువు అని చెప్తూ, మనం మోక్షగాములం కాదు కాబట్టి మనమేం పరీక్షలు పెట్టడు అని చెప్పడం జరిగింది. అయితే మానవుని యొక్క అంతిమమైనటువంటి గమ గమ గమ్యస్థానం ఏమిటంటే మోక్షం. ఎంతకాలం ఇలా పుడుతూ చస్తూ పుడుతూ చస్తూ ఈ జన్మలెత్తుతూ జన్మలెత్తుతూ అనేక యోనుల్లో జన్మిస్తూ ఎంతకాలం ఇలాగా ఈ జీవుడికి? కానీ మనం మోక్షాన్ని కోరుకోవడం అనేటువంటిది అంత సులభమైన పద్ధతి కాదు కాబట్టి జన్మలు ఎత్తడానికే మనం మొగ్గు చూపిస్తాం మనకు తెలియకుండా. అందువల్ల ఏం జరుగుతుంది, ఒక దేహము మనకి మరొక జన్మలో ఏర్పాటు అవుతుంది అంటే మనం చేసే పాపపుణ్యములు ఆ కర్మలన్నీ కూడా మన వెంటాడుతూ ఉంటాయి. అది పెద్ద బ్యాంక్ అకౌంట్ లాంటిది, ఆ అకౌంట్లో అవన్నీ పడుతూ ఉంటాయి. పుణ్యాలన్నీ అసెట్స్, పాపాలన్నీ లైబ లైబిలిటీసు. ఈ రెండు జీరో అయిపోయినట్లయితే ఇక దేహం ఉండదు కాబట్టి మోక్షం వస్తుంది అని గతంలో మనం చెప్పుకోవడం జరిగింది. మరి ఇలా ఇలా జన్మలు ఎత్తుతూనే ఉంటాము. జన్మ ఎత్తున ఏదో కర్మ చేయవలసిందే, పాపము పుణ్యం ఏదో చేయవలసి వస్తుంది కదా. మరి అటువంటప్పుడు ఎట్లాగా ఇందులో బయటపడే అవకాశం లేదా ఈ చట్టంలోంచి? మరి దత్తుడు మోక్షాన్ని ఇస్తాడు కదా, మరి మోక్షం ఇవ్వాలంటే ఎట్లా, ఏం చేయాలి? మళ్ళీ తిరిగి జన్మెత్తకుండా ఉండాలంటే దత్తస్వామిని పట్టుకుంటాం, కానీ దత్తస్వామి కూడా అవకాశం ఉండాలి కదా మన తిరిగి మోక్ష మార్గం నడిపించడానికి. కాబట్టి దానికి సులువైన పద్ధతి ఏంటంటే దాన్నే అకర్మ అన్నారు. నిన్న అంటే గత భాగాల్లో మనం భ భగవద్గీతలో పద్దెనిమిదో అధ్యాయంలో అరవై ఆరో శ్లోకం చెప్పుకున్నాం. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మాసుచ అనేటువంటి శ్లోకంలో పరమాత్మ ఏం చెప్పాడంటే సర్వధర్మాన్ పరిత్యజ్య అన్నాడు. అన్ని ధర్మములను వదిలివేసి నన్నే గనక నీవు నిరంతరం ధ్యానిస్తూ ఉన్నట్లయితే, నన్నే గనక శరణ శరణుజొచ్చినట్లయితే నీ పాపములన్నీ కడిగివేసి నీకు మోక్షాన్ని ప్రసాదిస్తానని స్వయంగా పరమాత్మ చెప్పాడు. పరమాత్మ అంటే ఇక్కడ శ్రీకృష్ణుడు కావచ్చు, దత్తుడు కావచ్చు.
అయితే మరి ఇక్కడ సర్వధర్మములు వదిలేయమన్నాడు అంటే ఏమి చేయదనా అని అనలేదే ఎక్కడాను. సర్వధర్మాన్ని పరిత్యజ్య అంటే సమస్త ధర్మములను వదిలివేసి, ధర్మములు అంటే మనం చేసే కార్యకలాపాలు అవన్నీ వదిలేమనా అంటే ఏమి చేయకుండా హాయిగా కూర్చోమనా? అంతకంటే మహాపాపం మరొకటి ఉండదు. కాబట్టి ఇక్కడ అర్థం ఏమిటి అంటే, గతంలో భగవద్గీతలోనే చెప్పినట్టు కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన, కర్మముల యందే నీకు అధికారము కలదు కానీ కర్మ ఫలితం మీద లేదు. కర్మణ్యేవాధికారస్తే కర్మణ్యేవ అధికారస్తే మా ఫలేషు కదాచన, కర్మల యందు మాత్రమే నీకు అధికారం కలదు, ఫలితమునందు లేదు. అందుకే కర్మ సన్యాసం చెప్పాడు. ఏమని? కర్మలు సన్యాసం చేయమంటే కర్మలు వదిలేయమని కాదు, అక్కడ చెయ్యి, కానీ ఈ కర్మ నేను చేస్తున్నాను అని నేను వదిలేయమన్నాడు. అహాన్ని వదిలేస్తే కానీ పరం దక్కదు. అహం అంటే నేను, ఇది నేను చేస్తున్నాను, పుణ్యమైనా నేను చేస్తున్నాను, పాపమైనా నేను చేస్తున్నాను. ఆ నేను అనేటువంటిది వదిలివేసి దీన్ని చేస్తుంది భగవంతుడే, దీని యొక్క ఫలితం అంతా కూడా ఆయనకే ధారపోసేస్తున్నాను, నేను నిమిత్త మాత్రుణ్ణి అని అనుకోవాలి. దీన్ని అకర్మ అంటారు. అంటే కర్మ చేస్తాం కానీ ఆ కర్మ ఫలితం ఇది కాదు, ఆ కర్మ చేసేది నువ్వు కాదు, చేసి ఉంచి చేయించేవాడు చేసేవాడు వేరే ఉన్నాడు, నేను కాదు, నాకు సంబంధం లేదు. అంటే నాకు సంబంధం లేదని చెప్పేసి పక్కవాడి జేబులు కొట్టేసి, పక్కవాడి భూములు లాగేసుకుని, పక్కవాడి సొమ్మంతా కాజేసి, అబ్బాయి నేనేం చేయలేదు, ఎంత భగవంతుడు చేయించాడంటే ఆ మహా రౌరవాది నరకాలుగా పోతాం అందులో, మొహమాటం లేదు అందులో. కాబట్టి అది కాదు, మనం చేసేటువంటి ఆ పాప మార్గం గురించి ఆలోచించకూడదు. మొట్టమొదట దుర్మార్గపు ఆలోచన రాకూడదు. దుర్మార్గం అంటే ఏంటి? దుష్ట మార్గం అంటే పర పరాయి వాడిని ఇబ్బంది పెట్టే మార్గం. అంటే దీని అర్థం ఏంటంటే పుణ్యము పాపము అని రెండే ఉన్నాయి. మానవుడి యొక్క జీవితాన్ని తదుపరి దేహాన్ని నిర్ణయించి పుణ్యము పాపం రెండే. పుణ్యం అంటే ఏమిటి, పాపం అంటే ఏమిటి? నీకు ఎవరైనా సరే, వ్యక్తులు కానీ సమాజము కానీ ఎవరైనా సరే నీ గురించి మనోవాక్య కర్మల ద్వారా ఏదన్నా ఒక పని చేసినప్పుడు, అంటే ఒక ఒక విధంగా మాట్లాడటం కానీ, నోటితో కానీ, లేదా తమ యొక్క చర్యల చేత కానీ, తమ యొక్క మనస్సు సంకల్పం చేత కానీ చేసినటువంటి ఏ కర్మ అయినా సరే నీకు సంతోషాన్ని కలిగిస్తుందో అది పుణ్యం. అది అదే నువ్వు ఇతరులకు వచ్చేలా చేయగలిగితే అది పుణ్యం.
అదేవిధంగా ఒక వ్యక్తి వ్యక్తి వల్ల కానీ, సమాజం వల్ల కానీ, సమూహం వల్ల కానీ ఏదైనా మనోవాక్కాయ కర్మల ద్వారా చేసినటువంటి ఒక పని వల్ల నువ్వు మానసిక క్షోభను కానీ, శారీరక హింసని కానీ నీ జీవితంలో కానీ అనుభవిస్తున్నట్లయితే, చెడు ప్రభావంతో అనుభవిస్తున్నట్లయితే అది పాపం. అంటే నువ్వు చేసేటువంటి ఏ పనైనా, ఏ మాట నువ్వు చెప్పేట ఏ మాట అయినా, నీ మనస్సులో ఏ సంకల్పం అయినా సరే ఎదుటివాడికి కానీ, ఒక వ్యక్తికి కానీ, సమాజానికి కానీ, సంఘానికి కానీ, దేశానికి కానీ, ప్రపంచానికి కానీ బాధ కలిగిస్తే అది పాపం. అలా కాకుండా నువ్వు చేసేటువంటి పని కానీ, నీ వాక్కు వల్ల కానీ, నీ మనస్సులో ఉండే సంకల్పం అమలు చేయడంలో కానీ ఒక వ్యక్తికి కానీ, ఒక సమూహానికి కానీ, ఒక కుటుంబానికి కానీ, ఒక సమాజానికి కానీ, ఈ దేశానికి కానీ, ప్రపంచానికి కానీ మంచి చేస్తే అది పుణ్యం. ఇంతే. పాపపుణ్యాలకి పెద్దగా మనం తణుకోక్కర్, ఇంతకంటే గొప్ప నిర్వచనం ఎక్కడ దొరకదు మీకు. అంటే ఎది చేస్తే నువ్వు సంతోషిస్తావో అది పుణ్యము, ఎది చేస్తే నువ్వు బాధపడతావో అది పాపం. నీ స్వయంకృతం, నీ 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 మీద నీ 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 మీద ఎదటివాళ్ళు చేసినటువంటి పని వల్ల నువ్వు సంతోషిస్తే అది పుణ్యం, నువ్వు బాధపడితే అది పాపం. అంటే అది నువ్వు చేయకూడదు ఎదుటివాడికి. కాబట్టి మనం ఎవరిని బాధ పెట్టకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మన మనోవాక్కాయ కర్మల్ని నియంత్రించుకొని త్రికరణ శుద్ధిగా నువ్వు ఏదైనా పని చేస్తే తద్వారా ఎవరికి అపకారం జరగకుండా, ఉపకారం జరగకపోతే పీడాపోయే, కానీ అపకారం జరగకుండా సమాజానికి ఇబ్బంది లేకుండా వ్యక్తులకు కానీ, సమాజానికి కానీ, ఈ సమూహానికి కానీ, ఈ దేశానికి కానీ, ప్రపంచానికి కానీ ఏ విధమైన ఇబ్బంది కలగకుండా నువ్వు నడుచుకుంటూ ఉంటే నువ్వు పుణ్యకర్మలు చేస్తున్నట్టే లెక్క, నీకు పాప మార్గం లేదు. అయితే ఆ చేసే పని ఏదన్నా సరే ఈ సంకల్పం నాది కాదు, ఇది నేను చేయటం లేదు, భగవంతుడికి నిర్దేశించిన పదంలో నేను నడుస్తున్నాను కాబట్టి దీని వల్ల చేసినటువంటి ఫలితం అంతా కూడా భగవంతుడికి అర్పించేస్తున్నాను, నాకు సంబంధం లేదు, నేను నిమిత్త మాత్రుణ్ణి అని గనక అనుకుంటూ నీ జీవితాన్ని గడిపినట్లయితే ఆ పాప పుణ్యముల యొక్క ఖాతా నీ చిట్టాలో ఉండదు. దీన్ని అకర్మ అంటారు. కానీ ఎప్పటికప్పుడు నువ్వు చేసే ప్రతి పని కూడా భగవంతుడు ధారపోసేస్తున్నావు, నాకు సంబంధం లేదు అంటే ఒక యోగిలా జీవితాన్ని గడపడం, సంసారంలో ఉంటూనే సన్యాసిలా ఉండడం, సంసారంలో ఉంటూనే తామరాకు మీద నీటి బొట్టులా బంధములేవి అంటకుండా చూసుకోవడం. అంటే అంటకపోతే ఎట్లాగండి మరి పిల్లలు పెళ్ళిళ్ళు చేయాలా, వాళ్ళ ఉద్యోగాలు, చదువులు, పెళ్ళిళ్ళు, వాళ్ళ మనవలు మునివి అన్నీ ఉంటాయి కదా. ఈ ఈ లంపటం ఎలా వదులుచుకుంటూ వదులుకోలేం కదా మరి అనుకుంటే చేసుకోవచ్చు, తప్పేం లేదు. సంసారం ఉంటుంది, సంసారంలో ఉన్నా కూడా సన్యాసిలా ఉంటారు. నువ్వేం చేసినా కూడా ఇది నాది కాదు. భగవద్గీతలో అద్భుతమైన రెండు శ్లోకాలు ఉన్నాయి. నైవ కించిత్ కరోమితి అని చెప్పేసి అదంతా ప్రారంభమైనటువంటి అసలు రెండు శ్లోకాల్లోనూ ఏం చెప్తాడంటే, చూస్తున్నా, స్పృశిస్తున్నా, వాసన చూస్తున్నా, అదేవిధంగా రుచి చూస్తున్నా, వింటున్నా, నడుస్తున్నా, కదులుతున్నా, కూర్చున్నా, నించున్నా, పడుకున్నా, ఆఖరికి రెప్పలాడిస్తున్నా, ఇదంతా కూడా ఇంద్రియములు వాటి పనివి చేసుకుంటున్నాయి. కానీ దీని యొక్క యజమాని నేను కాదు, దీని కర్మ ఫలితం నాది కాదు, ఇదంతా భగవద్ నిర్దేశనము అని అనుకుంటాడు యోగి అనేటువంటి వాడు.